బిల్లును తీసుకొచ్చింది. ఈ యొక్క చట్టాల యొక్క ఉద్దేశము, ప్రభుత్వం యొక్క ఉద్దేశము రైతులను ఉరిదీయడమే చెప్పనేది రైతు సంఘీభావ కమిటీ కామారెడ్డి భావిస్తున్నది. ఎందుకంటే అది అది ప్రవేశపెట్టినటువంటి, అది పాస్ పార్లమెంట్లో పాస్ చేసినటువంటి రైతు బిల్లు లోపట అది కార్పొరేట్ కార్పొరేషన్స్కే తప్ప అది చిన్న చిన్న కమతాలు ఉన్నటువంటి రైతులకు ఏమాత్రం కూడా న్యాయం చేయదు. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి విధానంలో రైతులు ఎక్కడి వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నటువంటి కళ్ళాల్లో పట్టు చేరే రైతు ధాన్యం సేకరణ కేంద్రాల వరకు తీసుకెళ్లి ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. కాబట్టి రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర చట్టబద్ధం చేయాల్సిన అవసరము ఈ ప్రభుత్వాల పైన ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వము ఒక తప్పును తెలుసుకొని నియమిత పంటలే వేయాలి, సన్నాలే పండించాలి, చెరుకులు వేయకూడదు, మక్కలు వేయకూడదు, చెరుకు కాదు మక్కలు వేయకూడదు అన్నటువంటి ప్రభుత్వం ఇవాళ తన తప్పును సవరించుకొని రైతు తన ఇష్టం వచ్చిన పంటలు పండించుకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని చెప్పి అంటున్నాడు. ఒక రైతుకు ఒక ఎకరం భూమి ఉంటది, అందులో నలభై బస్తాల వడ్లు పండుతాయి. ఆ నలభై బస్తాల వడ్లు కామారెడ్డిలో నలభై బస్తాల వడ్లను పండించినటువంటి రైతు హైదరాబాద్ తీసుకొని పోయి అమ్ముకోగలడా? లేకపోతే ఇంకొక రాష్ట్రానికి తీసుకొని పోయి అమ్ముకోగలుగుతాడా? కాబట్టి ఇదంతా కూడా వట్టి భ్రమలు. ఈ భ్రమల నుంచి ప్రజలు బయటపడాల్సి పడి కేంద్ర ప్రభుత్వాన్ని యొక్క వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా గత ముప్పై ఐదు రోజులుగా చల్లటి చలిలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఖచ్చితంగా మనం మద్దతు ఇవ్వాలి. ఆ ఉద్యమం ఇంకా కొనసాగాలి. ప్రభుత్వం ఇప్పటికైనా, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఇది చర్చల రూపంలో కాకుండా చట్టాలని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి అందుకు సంఘీభావంగా ఈ కామ కామారెడ్డి లోపల ఉద్యమాలకు పుట్టినటువంటి కామారెడ్డి లోపల కూడా ఒక కమిటీగా ఏర్పడి మద్దతు తెలపడం చెప్పనేది చాలా సంతోషకరము. దీనికి ఖచ్చితంగా ప్రజల యొక్క మద్దతు కూడగట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కమిటీకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై రైతు ఉద్యమాలు, రైతు ఉద్యమాలు, రైతు ఉద్యమాలు.